Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో badham vs వేరుశనగ ఈ రెండింటిలో ఏది తింటే బెస్ట్, ఏది మనకి ఎక్కువ శక్తిని, ప్రోటీన్స్ని, క్యాలరీలని ఇస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది తెలుసుకోగలుగుతారు. శరీరానికి శక్తి అనే మాట రాగానే మనం తినేందుకు ఎంచుకునే గింజల్లో బాదం పప్పు ముందుంటుంది. బాదం పప్పులో పోషకాలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే ధర కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. బాదం పప్పు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఈ పప్పును రాత్రి నానబెట్టి ఉదయాన్నే తింటూ ఉంటారు. బాదం పొడి, బాదం నూనె ఇలా ప్రతిదీ కాస్త ఎక్కువ ఖరీదులోనే దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ రోజుకి నాలుగు బాదం పప్పుల నుంచి ఆరు బాదం పప్పులు తిన్నట్లయితే శక్తి స్థాయిలు తగ్గవని వైద్యులు చెప్పే మాట. మరి నానబెట్టిన బాదం, వేరుశనగ గింజలు వీటిలో ఏది బెస్ట్, ఎందులో పోషకాలు అధికంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ధనవంతుల నుంచి పేదవారి వరకు కూడా అందరికీ అందుబాటులో ఉండే పప్పు వేరుశనగ పప్పు. మరి ఈ వేరుశనగ గుళ్ళును బాదం పప్పులాగే రాత్రి నానబెట్టిన వేరుశనగ గుళ్ళు కాస్త ఉబ్బి చిన్నగా మొలకలు వస్తాయి. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. వీటిని తీసుకుంటే వ్యాయామం చేసేవారికి ఇంకా ప్రోటీన్ లోపం ఉన్నవారికి మంచి ఆహారంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే కార్డియో ప్రొటెక్టివ్ గుణం గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మెదడు ఆరోగ్యానికి మంచిది. శరీరానికి వెచ్చదనాన్ని అందిస్తుంది. అలాగే రక్త ప్రసరణను అందించటంలో సహాయపడుతుంది. కాబట్టి బాదం కొనే స్తోమత లేని వాళ్ళు ఆ లోటు వేరుశనగతో తీర్చుకోవచ్చు. బాదంకి ఏమాత్రం తీసిపోని పోషకాలు, క్యాలరీలు వేరుశనగలో ఉంటాయి. వంద గ్రాముల బాదం పప్పులో ఐదు వందల డెబ్బై తొమ్మిది క్యాలరీలు ఉంటే వంద గ్రాముల వేరుశనగలో ఐదు వందల ఎనభై ఏడు క్యాలరీలు ఉంటాయి. వేరుశనగలో ప్రోటీన్లు పదహారు శాతం ఉంటే బాదం పప్పులో పద్నాలుగు శాతం ఉంటాయి. అంటే వేరుశనగతో పోల్చితే బాదంలో రెండు శాతం ప్రోటీన్లు తక్కువగా ఉంటాయి. వేరుశనగలో కార్బోహైడ్రేట్లు పదమూడు శాతం ఉంటే బాదం పప్పులో కూడా పదమూడు శాతం ఉంటాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు వేరుశనగలో డెబ్బై ఒక శాతం ఉంటే బాదం పప్పులో డెబ్బై మూడు శాతం ఉంటాయి. సో బాదం పప్పుకి వేరుశనగ పప్పుకి ఎటువంటి డిఫరెన్స్ కూడా లేదు, ఉన్నా కూడా అతి తక్కువగా ఉన్నాయి కనుక సో ఈ రెండిట్లో ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది తింటే మంచిది. వేరుశనగను కూడా బాదం పప్పులానే నానబెట్టుకుని తింటే ఎన్నో బెనిఫిట్స్ మీ సొంతం అవుతాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.